Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడికి ఎలాంటి పత్రాలతో పూజ చేస్తే ఎటువంటి ప్రయోజనం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఒక్కొక్క రకం పత్రంతో పూజ చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడికి దవనం సమర్పించినట్లయితే కార్యసిద్ధి ఏర్పడుతుంది, మనం అనుకున్న పనుల్లో లాభం చేకూరుతుంది. కాబట్టి పుష్పాల మధ్యలో దవనం కట్టి, దవనం కట్టిన పుష్పమాలికను శ్రీకృష్ణుడి చిత్రపటానికి అలంకరించి పూజ చేస్తే విశేషంగా కార్యసిద్ధి కలుగుతుంది, మన పనులన్నింటిలో లాభం సిద్ధిస్తుంది. అలాగే మరువం అంటే కూడా కృష్ణుడికి ఎంతో ప్రీతిపాత్రం. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడికి మరువం సమర్పించినట్లయితే శాశ్వత పదవి లభిస్తుంది. అంటే ఎవరికైనా జాబులో తొందరగా పర్మనెంట్ అవ్వాలంటే, టెంపరరీ జాబులు చేసుకునే వాళ్ళు జాబ్ పర్మనెంట్ అవ్వటానికి కృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడికి మరువం సమర్పించండి. అలాగే బాగా కష్టపడే వాళ్ళకి కష్టానికి తగిన రికగ్నైజేషన్, కష్టానికి తగిన గుర్తింపు లభించాలంటే మరువం శ్రీకృష్ణుడికి కృష్ణ జన్మాష్టమి రోజు సమర్పించాలి. అలాగే ఉద్యోగపరంగా ఉన్న ఎలాంటి సమస్యలైనా తొలగింపజేసుకోవాలంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడికి మరువం సమర్పించాలి. అలాగే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడాలంటే మారేడు దళాలతో కృష్ణుడిని పూజించాలి. బిల్వం శ్రీకృష్ణుడికి శ్రీకృష్ణాష్టమి రోజు సమర్పిస్తే అప్పుల బాధల నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే జాతక చక్రంలో సప్తమ శని దోషం, అష్టమ శని దోషం ఉన్నప్పుడు అనేక రకాలైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈ సప్తమ శని, అష్టమ శని దోషాలు పోగొట్టుకోవటానికి కూడా మారేడు దళాలతో శ్రీకృష్ణుణ్ణి శ్రీకృష్ణాష్టమి రోజు పూజ చేయాలి. అలాగే కృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడికి దర్భలు సమర్పిస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగింపజేసుకోవచ్చు, నరాల సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే జన్మ జన్మల పాపాలన్నీ పటాపంచలైపోవాలంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడికి జమ్మి ఆకులు సమర్పించాలి. జమ్మి ఆకులతో కృష్ణుడిని పూజిస్తే జన్మ జన్మల పాపాలన్నీ నశించిపోతాయి. అలాగే నరాల సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఆ నరాల బలహీనత, నరాల సంబంధమైన సమస్యల నుంచి బయటపడటానికి శ్రీకృష్ణాష్టమి రోజు కృష్ణుడికి జమ్మి ఆకులు సమర్పించాలి. అలాగే కృష్ణుడికి దర్భలు సమర్పిస్తే అద్భుతమైన ప్రయోజనం చేకూరుతుంది. దానికి కారణం ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో గ్రహణ దోషాలు అని ఉంటాయి. గ్రహణ దోషాలంటే ఏంటంటే సూర్యుడు కానీ చంద్రుడు కానీ జాతకంలో రాహుకేతువులతో ఏ గ్రహంతో కలిసినా వాటిని గ్రహణ దోషాలు అంటారు. సూర్యుడు, చంద్రుడు, రాహుతో కలిసిన కేతువుతో కలిసిన సూర్యగ్రహణ దోషం, చంద్రగ్రహణ దోషం అంటారు. ఈ గ్రహణ దోషాలు జాతకంలో ఉన్నప్పుడు జీవితంలో ఎదుగుదల ఉండదు, ఎప్పుడూ అవరోధాలు ఉంటాయి, మనశ్శాంతి ఉండదు, ఎప్పుడూ కుటుంబంలో అశాంతి ఉంటుంది. ఎదుగుదల లేకుండా మనశ్శాంతి లేకుండా ఉండటానికి కారణం ఈ గ్రహణ దోషాలు. కాబట్టి ఎవరికైనా జాతకంలో సూర్యుడు కానీ చంద్రుడు కానీ రాహుకేతువులతో జాతక చక్రంతో కలిస్తే ఆ గ్రహణ దోషాలు ఉన్నప్పుడు వాటి నుంచి బయటపడటానికి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడికి దర్భలు సమర్పించాలి. కృష్ణుడి పూజలో దర్భలు ఉంచినట్లయితే కృష్ణుడి అనుగ్రహం వల్ల గ్రహదోషాలు తొలగిపోయి జీవితంలో తొందరగా అదృష్టం వరిస్తుంది. ఇలా ప్రత్యేకమైన పత్రాలతో శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడిని పూజించండి. కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు పండుగల పరంగా మీకున్న సమస్యల నుంచి బయటపడటానికి పూజలు ఎలా చేయాలో, పూజ చేయాల్సిన టైమింగ్స్ ఏంటో, ఏ పుష్పాలతో పూజ చేయాలో, ఏ నైవేద్యాలు సమర్పించాలో, ఎలాంటి ఒత్తులతో దీపారాధన చేయాలో, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.